హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో డిఎస్సికి సంబంధించిన విద్యా దృక్పథాలు బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. ఇందులో థర్టీ ప్రాక్టీస్ బిట్స్ అయితే ఉన్నాయండి. ఇది Test number eleven. So ఈ వీడియోస్ అన్నీ కూడా స్కూల్ అసిస్టెంట్ ప్లస్ ఎస్జిటి వాళ్ళకి యూజ్ అవుతాయి. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, విద్య అర్థానికి సంబంధించి సరైన వివరణ. విద్య అర్థానికి సంబంధించి సరైన వివరణ. ఆప్షన్ టూ, విద్య సంకుచిత విస్తృత అర్థాలను కలిగి ఉంది. నెక్స్ట్ వన్, ముస్లిం విద్యా విధానంలో మక్తాబ్లు అనగా? ముస్లిం విద్యా విధానంలో మక్తాబ్లు అంటే ప్రాథమిక పాఠశాలలు. Option two correct answer. Next one, Rashtriya Avishkar Abhiyan R A A ప్రధానంగా ఎన్ని సంవత్సరాల లోపు వయసున్న పిల్లలపై దృష్టి కేంద్రీకరిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ వన్, ఆరు నుంచి పద్దెనిమిది సంవత్సరాలు. Next one, Hunter Commission eighteen eighty two సిఫార్సులకు సంబంధించనిది. ఆన్సర్ ఆప్షన్ త్రీ, ప్రైవేట్ విద్యా సంస్థలకు ప్రభుత్వ సాయం అందించకూడదు. నెక్స్ట్ వన్, మొట్టమొదటిసారిగా రూపొందించిన జాతీయ విద్యా విధానం నైన్టీన్ ఎయిటీ సిక్స్ ముఖ్యమైన అంశాలలో సరైనది ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్, పైవన్నీ కూడా సరైనవే. Ten plus two plus three విద్యా విధానం అనుసరించడం, పాఠశాల స్థాయిలో త్రిభాషా సూత్రాన్ని అమలు చేయడం, నిరంతర మూల్యాంకనం చేసే పరీక్షా విధానం అమలు చేయడం, విద్యా విషయకంగా వ్యక్తిగత సామర్థ్యం పెంచుకోవడానికి పార్ట్ టైం కోర్సులు, కరస్పాండెంట్ కోర్సులు ప్రవేశపెట్టడం. నెక్స్ట్ వన్, కలకత్తా, మద్రాసు, ముంబై విశ్వవిద్యాలయాల స్థాపన జరిగిన సంవత్సరం. Answer option two, eighteen fifty seven. Next one, ఈ క్రింది వానిలో ఏ అంశం ఉపాధ్యాయుల సాధికారతను ప్రభావితం చేయదు? ఆన్సర్ ఆప్షన్ ఫోర్, విద్యార్థుల ఆర్థిక పరిస్థితి. నెక్స్ట్ వన్, దక్షిణ భారతదేశ విద్య శిక్షణ అవసరాల కోసం కేంద్రంగా ఎన్సీఈఆర్టీ ఏర్పాటు చేసిన సంస్థ ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్, ప్రాంతీయ విద్యా సంస్థలు.
నెక్స్ట్ వన్, బడికొస్తా పథకం ప్రధాన లక్ష్యం? ఆన్సర్ ఆప్షన్ ఫోర్, పాఠశాల స్థాయిలో ముఖ్యంగా బాలికల్లో డ్రాపౌట్లను తగ్గించడం, పట్టణ మరియు గ్రామీణ ప్రాంతాల సమాజాలను ఆకర్షించడం. నెక్స్ట్ వన్, సమ్మిళిత విద్యా విధానాలు ప్రక్రియ త్వరితగతిన సాగించుటకు గాను ప్రత్యేక అవసరాల విద్యపై ఏ సంవత్సరంలో జరిగిన ప్రపంచ సదస్సు నివేదిక మార్పులు సూచించింది? Answer option two nineteen ninety four. Next one, క్రమబద్ధమైన విద్యా విధానం కేవలం త్రీ ఆర్స్కు మాత్రమే పరిమితమై పట్టాలు పొందడానికి ఉపయుక్తమైంది. ఇందులో త్రీ are అనగా? Answer option one reading, writing, arithmetic. Next one, పంతొమ్మిది వందల రెండులో భారతీయ విశ్వవిద్యాలయ కమిషన్ను నియమించి విద్యా వ్యాప్తికి చొరవ చూపినవారు? Answer option two Lord Curzon. Next one, మొదటి Indian education Sir William Hunter అధ్యక్షతన ఎప్పుడు ఏర్పడింది? Answer option one eighteen eighty two February three. Next one, జాతీయ విద్యా పరిశోధన శిక్షణ మండలి విధి కానిది? ఎన్సిఆర్టి యొక్క విధి కానిది ఆప్షన్ టూ కేంద్ర మంత్రిత్వ శాఖకు అన్ని అంశాలలో సలహాదారుగా వ్యవహరిస్తుంది. నెక్స్ట్ వన్, డిస్లెక్సియా అనునది ఏ సంబంధమైన వైకల్యం? ఆన్సర్ ఆప్షన్ టూ పఠన సంబంధ వైకల్యం. నెక్స్ట్ వన్, ఏ హక్కు ప్రకారం తమ అభిప్రాయాలను స్వేచ్ఛగా వెల్లడి చేసే హక్కు పిల్లలకు ఉంది? ఆన్సర్ ఆప్షన్ వన్ పాల్గొనే హక్కు. నెక్స్ట్ వన్, విద్యా హక్కు చట్టం ప్రకారం ఈ విద్యను పూర్తి చేసిన విద్యార్థికి ప్రాథమికంగా ధృవీకరణ పత్రాన్ని అందజేయాలి. ఆన్సర్ ఆప్షన్ వన్ ప్రాథమిక విద్య. నెక్స్ట్ వన్, ఆరోగ్య విద్య పరిధికి సంబంధించి సరైనది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పైవన్నీ కూడా సరైనవే. సంతులిత పోషకాహార విషయాలు, ఆరోగ్యకరమైన అలవాట్లు, సాధారణ రోగాలు, వాటి నిరోధక చర్యలు. నెక్స్ట్ వన్, కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాలు ప్రధాన లక్ష్యం లేదా లక్ష్యాలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పైవన్నీ. బాలికలకు ఉన్నత విద్యను కొనసాగించడానికి కావలసిన ఏర్పాట్లు చేయడం, ప్రాథమిక ఉన్నత పాఠశాలల స్థాయిలో బాలికలు మధ్యలో బడి మానివేయకుండా అరికట్టడం, నమోదు నిలకడ గుణాత్మక విద్యలో బాలబాలికల మధ్య గల అంతరం పూరించడం. నెక్స్ట్ వన్, విద్యలో సమాన అవకాశాలు కల్పించుటకు కొఠారి కమిషన్ ప్రధానమైన సూచన ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్ ఒకే విధమైన పాఠశాల వ్యవస్థను ఏర్పాటు చేయడం. నెక్స్ట్ వన్, సమనేరులు అనగా? సమనేరులు అంటే ఆప్షన్ త్రీ బౌద్ధ విద్యా విధానంలో శిష్యరికం స్వీకరించిన వారు. నెక్స్ట్ వన్, భారతదేశ విద్యా వ్యవస్థకు సంబంధించి మొదటి ప్రణాళికగా చెప్పుకునే Sargent plan nineteen forty four సూచనలో సరైనది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పైవన్నీ. మూడు నుంచి ఆరు సంవత్సరాల పిల్లలకు ప్రీ ప్రైమరీ విద్యను ఏర్పాటు చేయడం, ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల పిల్లలకు నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్యను అందించాలి, సాంకేతిక వాణిజ్య ఇతర విద్యా కోర్సుల ఏర్పాటు. నెక్స్ట్ వన్, పూర్వ ప్రాథమిక ప్రాథమికోన్నత స్థాయిలో హోంవర్క్, స్కూల్ బ్యాగ్ నిషేధించాలి అని సూచించిన కమిటీ ఏది? Answer option one Yashpal committee. Next one, పాఠశాల స్థాయి ఉపాధ్యాయులకు ఉన్నత విద్యాస్థాయి ఉపాధ్యాయులకు సంబంధించిన అంశాల అధ్యయనంపై పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నివేదిక సమర్పించిన కమిషన్ ఏది? Answer option one Chattopadhyay commission. Next one, క్రింది వాటిలో మెదడు వైకల్యానికి సంబంధించి సరైనది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పైవన్నీ. మైక్రోసెఫలీ, ఇందులో తల పరిమాణం పదిహేడు అంగుళాల కంటే తక్కువగా ఉంటుంది. మ్యాక్రోసెఫలీ, తల పరిమాణం పెద్దగా ఉండి మెదడు బరువు ఎక్కువగా ఉంటుంది. హైడ్రోసెఫలస్, తల పెద్దగా ఉండి సెరిబ్రోస్పైనల్ ఫ్లూయిడ్ ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ వన్, రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ప్రతి వెయ్యి మంది పురుషులకు స్త్రీల సంఖ్య? ఆన్సర్ ఆప్షన్ త్రీ తొమ్మిది వందల నలభై మూడు.
నెక్స్ట్ వన్, నెబ్జల్ కార్యక్రమం వీరి కోసం ఉద్దేశించబడినది. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పైవన్నీ. బడి బయట ఉన్నటువంటి బాలికలకు, తక్కువ హాజరు శాతం ఉన్న బాలికలు, పనిచేస్తున్న బాలికలు వీరందరి కోసం నెబ్జల్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ వన్, రాష్ట్రీయ మాధ్యమిక శిక్షా అభియాన్ కొనసాగే కాలం. ఆన్సర్ ఆప్షన్ వన్ రెండు వేల తొమ్మిది పది నుంచి రెండు వేల పంతొమ్మిది ఇరవై వరకు. నెక్స్ట్ వన్, మానవ హక్కుల ప్రకటన జరిగిన దినం. ఆన్సర్ ఆప్షన్ త్రీ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది డిసెంబర్ పది. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.